లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భయభరం సర్వలోకైకనాథం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. నీరాజనం సమర్పయామి. నీరాజనం శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం సమర్పయామి. లక్ష్మీరమణ గోవింద, వేణుగోపాల స్వామి వరద గోవింద, ఇందిరారమణ వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద, దామోదర వరద గోవింద, రంగనాథ స్వామి వరద గోవింద. దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైः స్తుష్టువాగుంసస్తనూభిः.
గుంజే కదా
క్లాప్స్ కొట్టండి. దశేమ దేవహితం యదాయుః. దశాంగం ఫలోపేతం సురభిమనోహరం.
ఒక కార్యాలయం దాతలు ఇచ్చిన డబ్బుతో కార్యాలయం నిర్మాణం జరిగింది. ఆ నిర్మాణం ఈరోజు శుక్రవారము దాతలు ఇచ్చిన దాంతోనే ఈ రూమ్ నిర్మాణం జరిగింది. ఆ గది ఈరోజు కార్యాలయం ఓపెన్ చేసినాము. ఈ గదికి సహకరించిన దాతలు వచ్చేసి Challa Mahesh Yadav, Challa Pavani Yadav, deputy superintendent of police ఆమె, పామిడి సత్యనారాయణ యాదవ్, పామిడి సౌజన్య, ఒంటేరు వెంకట సుబ్బయ్య, ఒంటేరు రామచంద్రమ్మ, వీళ్ళందరి సహకారంతో ఈ రూ ఈ రూమ్ నిర్మాణం జరిగింది. ఈరోజు మేము అడగగానే మాకు ఒక ఆఫీస్కు తక్కువ వచ్చింది రూము. దేవాలయంలో మొత్తం ఉండేటి ఉండబడేటివన్నీ రూములు ఉన్నాయి. కాకపోతే ఉండబడిన ఆఫీస్ అండర్ సెల్లార్ల లోపల ఉన్నది. ఆడికి చాలామంది పోవాలన్నా కూడా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఇది ఒక దేవాలయం. ఆ లోపలికి పోవాలన్నా కూడా చాలామంది ఎక్కడెక్కడో తిరిగి వచ్చి ఉంటారు. లోపల పాత విగ్రహాలు అట్లే పెట్టినాం. ఆ లోపల ఆ పోవడానికి ఇష్టం లేక మాకు ఈ దాతలతో ఈ రూమ్ నిర్మాణం జరిగింది. మేము అడిగిన వెంటనే వీళ్ళందరూ సహకరించి ఈ నిర్మాణానికి మాకు దాదాపుగా మూడున్నర లక్ష డబ్బు వాళ్ళు అందజేసినారు మా అందరికీ. వాళ్ళ వాళ్ళ సౌజన్యంతో వాళ్ళ సహకారంతోనే ఈ రూమ్ నిర్మాణం జరిగింది. దీనికి కమిటీ సభ్యులందరూ కూడా సహకరించి ఈ నిర్మాణం త్వరగా ఒక్క ఒక నెల లోపలనే ఈ రూమ్ నిర్మాణం జరిగింది. దీనికి సహకరించిన కమిటీ సభ్యులకు, దాతలకు అందరికీ నమస్కారాలు. శ్రీకృష్ణ.
శ్రీ కారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల Jagananna colony ప్రక్కనే ముప్పై అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number eight one two double one five double three eight three.